అదిగోండి అదిగోండి అండి బాబు, ఇప్పుడు చూడండి బాబు, పగలు కాదండి అసలు నైట్ పొద్దుగూకాకైతే చూడండి ఒక్కోటి లైటింగ్లో అయితే దిమ్మ తిరిగిపోయి మైండ్ బ్లాకింగ్ అండి బాబు. చూడండి ఇప్పుడు ఒక్కో షాప్ అయితే వెళ్తున్నాం షాపింగ్కి అయితే ఇప్పుడే లైట్లు వేసే టైం అయింది, పొద్దుగూకిపోతుంది. ఆ లైటింగ్లో మట్టికి అసలు పగలు రాత్రి తేడా లేకుండా ఉందండి బాబు. నైట్ కాదు అది పగలలాగానే ఉంది చూడండి. మార్నింగ్ అయితే పొద్దున్న ఒకటి పెట్టాను, ఇప్పుడైతే నైట్ దాకా ఉన్నామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కొక్కసారికి అయితే వెళ్తున్నాము, మైండ్ బ్లోయింగ్. అదిగోండి చూడండి, ఇప్పుడైతే వీడియో చేస్తున్నాను, ప్రతి ఒక్కటైతే వీడియో చూస్తున్నాను చూడండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అదిగోండి అండి బాబు, బుట్ట బొమ్మలు బుట్ట బొమ్మలు చూడండి, ఎన్ని వెరైటీలు చూడండి. వాళ్ళు డబ్బులు దొబ్బేస్తున్నా కానీ ఒక్కడికాడ మనకి గెలవదండి. 30 రూపాయలు 50 రూపాయలు వేస్తే ఏమొస్తాయి అంటే పేస్ట్ కానీ, 10 రూపాయలు పేస్ట్ కానీ, బట్టలు ఉతుకునే బ్రష్ కానీ. ఓయ్ చూడండి, ఎక్కువ రేట్లు అయితే తక్కువ డబ్బులు, తక్కువ రేట్లు ఎక్కువ. ఎక్కడ చూస్తే ఏం లేదండి బాబు, అంతా దొంగల దోపిడీలాగా ఉందండి బాబు. చూడండి, అయ్యో కిందేమో అట్టపెట్టెలు పెట్టారు, చెక్క పెట్టెలు. అటు పెట్టగానే దాని మీద పడంగానే బంతి ఎగిరినట్టు ఎగిరిపోతుందండి బాబు. ఒక్కదాని మీద పడతలే. 50 రూపాయలకి రెండేనంట. అసలైతే 20 రూపాయలకి 2 లేదా 30 రూపాయలకి 5 వచ్చేయి. ఆడంతా మోసమేనండి బాబు. 50 రూపాయలకి 2 3 ఇస్తున్నాడు. అది వేస్తే చాలు ఏది పిల్ల చిలకలు ఎగిరినట్టు ఎగిరిపోతున్నాయండి బాబు. అంత మొత్తం మోసమైన 100 రూపాయలు ఎగిరిపోయినాయి. ఇక్కడ చూడండి బాణాలు అంట, బాణాలు. అది వెనక్కలాగా వెళ్తే అసలు అది వెనక ముందు వెనక ముందు ఊగుతుంది కానీ దాని దగ్గర దాకా వెళ్తలేదండి బాబు. మొత్తం డబ్బు ఉండాలి కానీ ఇక్కడ మొత్తం మోసమేనండి బాబు. అదిగోండి చూడండి, కాలుస్తున్నారు, వేస్తున్నారు, బాణం వేసారు కానీ అంత 50 రూపాయలు 30 రూపాయలు 100 రూపాయలు ఉండే కానీ ఏమి లేదండి. అది పట్టుకోగానే అది వెళ్ళిపోతుంది. చూడండి ఇక్కడైతే చూస్తున్నాం కానీ ఒక్కళ్ళు కూడా కొట్టలేదండి. వెనక్కి ముందు వెనక ముందు కానీ లాగేటప్పటికి టైం అంతా అయిపోతుంది. అయిపోయింది, ఒక బాణం 2 బాణాలు అయిపోయినాయి, 100 రూపాయలు అయిపోయినాయి. ఫట్ ఊరికే లాగేస్తున్నారండి బాబు. ఇక్కడ అంతా మోసమేనండి, డబ్బు ఉండాలి కానీ ఊరికి ఇది అయిపోతున్నారండి బాబు. చూడండి చూడండి, ఇప్పుడే పొద్దుగూకుతుంది అనమాట. పొద్దుగూకాక ఉండాలండి అందరూ. ప్రతి ఒక్క ఈవెంట్ ఇట్టాగే వెళ్ళండి, ఎందుకంటే బీచ్ ఫెస్టివల్కి అయితే రండి. ఇదిగోండి ఇక్కడ అయితే మోసం చేసి అమ్మేస్తున్నారు చూడండి. 50 రూపాయలు 100 రూపాయలు అంటే నెత్తి పెట్టుకుని బ్యాటరీ లైట్లు అనమాట. పెట్టుకోగానే అది ఆరిపోతుంది. బ్యాటరీ లైట్లు అయితే 3-4 పెడుతున్నాడు, మనం ఇంటికి వెళ్ళేలోపు అయిపోతుంది. ఇదిగోండి మటన్ అండి, చికెన్ అండి బాబు. చికెన్ ఏం లేదు, అంత మోసమేనండి. ప్లేట్ 150 రూపాయలు 170 రూపాయలు. ఒక చిన్న వాటర్ బాటిల్ ఇస్తున్నాడు, ప్లేట్ ఇస్తున్నాడు, అక్కడ కూర్చోగానే వెళ్ళిపోమంటున్నాడు. అటు వెళ్ళండి ఇటు వెళ్ళి తినండి అంటున్నాడు. అలా అవసరం అయిపోయిందిగా. ప్లేట్ 150 రూపాయలు అంటే 3 ప్లేట్లు తిన్నాము, అయిపోయిందండి. సూపరు. అది కాకపోతే ఎక్కడ టేస్ట్ అక్కడనే, డబ్బులు దబ్బుతుంది తప్ప టేస్ట్ ఉండవు. ఎందుకంటే ఆ జనాలను చూసేటప్పుడు వీళ్ళకి రంది పుట్టిపోయి ఊరికి అటు చేసి ఇటు చేసి అటుకెళ్ళి ఇటుకెళ్ళి అటుకెళ్ళి ఇటుకెళ్ళి ప్లేట్లో అదంతా వేసేసి ఏ తొక్కలు తోర్లు వేసేస్తారు, అయిపోయింది. మనం ఏం చేస్తామండి బాబు, అది ఆకలి టైం అనమాట. మనం ఏదన్నా సరే అట్ట టేస్ట్ చూడకుండా అయితే మొత్తం అయితే తినేస్తాం. ఎందుకంటే మొదలు పెట్టేసాను, మా వాళ్ళు భోజనం అయితే తింటున్నారు. ఇందాక మళ్ళీ టిఫిన్ అయితే చేశారు. ఇందాక టిఫిన్ కాడ వీడియో అయితే తీయలేదు, ఇప్పుడైతే ఆకలి మీద ఉన్నారన్నమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోకపోతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా బ్యాగ్లో అయితే వాటర్ బాటిల్ గీటర్ బాటిల్ అన్నీ జారేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఏ టైంలో ఎలా ఉంటుందని ఓ 10-15 వాటర్ బాటిల్ అయితే ఇస్తున్నారు. అది మొయ్యలేకపోయానండి బాబు. చూడండి అదిగోండి అది కుర్చీ మీద ఒకటి పెట్టాను. పిల్లలు అయితే కూర్చున్నారు. ఆడు అక్కడ ఉన్నవాడు ఏం చేస్తున్నాడంటే అబ్బబ్బబ్బబ్బబ్బా అది తీసే తీసి కింద పెట్టుకో అంటున్నాడు. అది కింద పెడితే వాటర్ కారిపోయి మొత్తం ఒళ్ళంతా అయిపోతున్నాను బాబు. అందుకని ఒక కుర్చీలో అయితే పెట్టాను. మా వాళ్ళు అయితే భోజనాలు అయితే చేస్తున్నారండి. ఓ ప్లేట్ తినడం కష్టమైపోయింది. తర్వాత తిన్నాక వందాం అనుకున్నా కానీ ఓ ప్లేట్కి తొక్కలు తోళ్ళు మొత్తం వేసాడండి బాబు. దాంట్లో ఎంత దోపిడీ ఏం లేదు. అంత మా 150 రూపాయలు ఉంది. 50 రూపాయలు ఏమో ఆడేమో అసలు పెట్టనే పెడతలేదు. 150 రూపాయలకి అసలు ఊరికే ప్లేట్లో కుదంత పైన వేసాడు, అయిపోయింది. ఇదిగోండి చూడండి మా వాళ్ళు మంచి ఆకలి మీద ఉన్నారండి. అది కాడ తినలేకపోయారు. ఇక చూడండి ఒక్కోళ్ళు అయితే మొత్తం ఒక్కోడు ఒక్కో ప్లేట్ లాగిచ్చేస్తాడు. ఒకడు ఉన్నాడండి మా దాంట్లో, మా కంపెనీలో పనిచేసేవాడు దినేష్ అని, ఆడు కొడతాడండి బాబు. కనీసం 500-600 రూపాయలు టిఫిన్ చేస్తాడు. ఒక 1000 రూపాయలు చికెన్ మటన్ ఫ్రైడ్ రైస్లు, చికెన్ ఫ్రైడ్ రైస్లు, ఏ మంచూరియాలు మొత్తం కొడతాడండి దినేష్ గారు. ఆడిది లింగాలండి బాబు. ఆడు కొట్టుడు ఆడి తిండి చూసామంటే ఖాళీనండి బాబు మనం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి మా పిల్లలు అయితే అసలు తినలేకపోతున్నారు. అందుకని ఒక ప్లేట్తో అయితే సరిపెట్టేసానండి. చూడండి ఫ్రెండ్స్, అదిగోండి అదిగోండి వెళ్తుందండి బాబు విమానం. విమానం వెళ్ళిపోతుంది. విమానం కాదండి ఇది ట్రైను. విమానం అంటానండి, విమానం అయితే పగలెళ్ళినాయండి. రైతు రైతు లేవు విమానాలు ఉండేగా 4000 అంట. అదిగోండి బాతు పైకి కిందకి ఎగిరిందండి, పైన కింద పడేటట్టున్నా చూడండి ఫ్రెండ్స్. కాకపోతే కింద కింద తిరిగిద్ది అనుకుంటా చాలా పైకి అయితే వెళ్ళిపోతుందండి. అది పైకి వెళ్ళిన ఒక్కొక్కళ్ళు అల్లరు ఎంత అంత కాదండి బాబు. చూడండి బాబు లైటింగ్ లైటింగ్. ఎక్కడి నుంచి అయితే మళ్ళీ ఇంకో సాటికైతే వెళ్తున్నాను చూడండి. ఈ నైట్ అయితే మొత్తం షూట్ చేస్తాం సరిపోతుంది. ఎందుకంటే పగలని కాండి అటు ఇటు సముద్రం కాడికి అటు ఇటు తిరుగుతూ సరిపోయింది. ఇప్పుడైతే నైట్ అయితే చూడండి ఫ్రెండ్స్, అదిగోండి అసలు నైట్కి పగలకి తేడా అయితే తెలుస్తలేదండి బాబు. చూడండి చూడండి చూడండి, అందాలు మామూలు అందాలు కాదు. ఇటువంటి అందాలు మళ్ళీ ఎప్పుడు చూడలేరండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు ఇన్నిసార్లు చెబుతున్నా అంటారో, నా దాంట్లో వీడియోస్లోకి అయితే వెళ్ళిపోండి. నా ఛానల్లోకి వెళ్ళిపోయి ప్రతి వీడియో అయితే చూడండి. వాచ్ అవర్స్ కావాలండి, నాకు మానిటైజేషన్ అవ్వాలండి, ప్లీజ్ అండి. చూడండి ఇదిగోండి డిస్కో డ్యాన్స్లు ఇదిగోండి ఇంకా మొదలెట్టలేదు. డిస్కో డ్యాన్స్ మొదలెట్టారంటే ఏం లేదు, ఒకరినొకడు కొట్టేసుకుంటాడేమో అన్నంత భయం అయితే వేస్తుంది. ఇప్పుడైతే స్టార్ట్ చేసాడు. ఎందుకంటే పొద్దుగుతుంది ఇది. ఇప్పుడు పొద్దుగుకాక పగల కంటే రాత్రి ఎక్కువ జనం ఉన్నారండి. ఎందుకంటే అన్ని ఆటలు కావాలన్నా ఏం చేయాలని డ్యాన్సులు ప్రోగ్రాలు అన్నీ వగేరా వగేరా చాలా ఉన్నాయండి. అందుకని ఇప్పుడే స్టార్ట్ చేసాడు. అదిగోండి, ఆహా అరే రే అరే రే ఉదాని కొట్టు ఉదాని కొట్టు భలే కొట్టుకుంటున్నారు. మీరు ఎక్కారో ఎక్కలేదు కానీ అది ఎక్కారండి దీన్ని కొట్టేసుకున్నట్టు అంత ఫీల్ అయిపోతారండి బాబు. ఒకరినొకరు అరుపులు కేకలు బాబులు. మామూలుగా వీడియో అయితే మ్యూట్లో పెట్టి కానీ ఆ సౌండ్ అయితే మా వాడు ఒకడు ఎక్కాడండి. అయ్యో బాబో అమ్మో నాయనో అంటున్నాడండి చూడండి. అందులో మధ్యలో అయితే కూర్చున్నాడు అనమాట. అసలు మ్యూట్లో పెట్టగానే సౌండ్ సిస్టమ్ ఉంటే మటుకి అసలు మామూలుగా మోత కదండి. ఇదిగోండి ఇంకో చాటకైతే వెళ్ళాను. ఇదిగో పిల్లలు డిస్కో డాన్స్ ఎగురుతాయండి. వాళ్ళకేం తెలవదు ఏంటంటే ఎగరాలి, అందరూ ఎగురుతున్నారు, ఒకరినొకరు గుద్దుకుంటున్నారు. ఇక్కడైతే మొత్తానికైతే ఆ పైన తెస్తున్నారు కానీ ఒక చాట అయితే ఉందండి. దానికి పంచరి పిల్లలు పంచరి పడగొట్టేశారేమో కానీ పక్కన పడి ఉంది. దీనికి కూడా అయిపోయిందండి. పిల్లలు సరిగ్గా జారలేకపోతున్నారు, సరిగ్గా ఉండలేకపోతున్నారు, ఆటలు ఆడలేకపోతున్నారు. పైన కింద ఎందుకంటే గాలిపోయింది, సరిగ్గా ఉండలేకపోతున్నారు అన్నమాట. ఇదిగోండి పిల్లలు లేదు పెద్దోళ్ళు లేదు చూడండి. ఒకళ్ళు అయితే మళ్ళీ ఏమి లే అమ్మ స్పీడ్ మీద వెళ్తుంది అదైతే. ఎందుకంటే పెద్ద గుర్రాల బ్యాచ్ అనమాట ఇది, పెద్ద గుర్రాల బ్యాచ్ అండి ఇది. చూడండి పెద్ద పెద్ద బ్యాచ్ అంతా. అదిగోండి చూశారు కదా, పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరు లేరండి. నేనే ఎక్కుదాం అనుకున్నా కానీ మళ్ళీ ఆడు మళ్ళీ ఏడుస్తాడేమో నేనే ఎక్కలేదండి. ఇదిగోనండి చూడండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే అట్లా చూస్తూ ఉంటారు, వీడియో చూస్తాం కాదు, ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి బాబు. అదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆగిపోయింది, అయిపోయింది. 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రౌండ్లు 15 రౌండ్లు వేస్తాడండి 100 రూపాయలు. ఎందుకంటే పిల్లలకే ఉంటున్నారండి. 30 రూపాయలు 40 రూపాయలు దొబ్బుతున్నాడు. పెద్దోళ్ళకైతే 100 రూపాయలు అంటున్నాడు. పెద్ద కుర్చీలు కూర్చుంటామే, పెద్దోళ్ళు అయితే గుర్రాలు బుర్రాలు ఎక్కితే ఖాళీనండి, ఇరిగి కింద ఆడతాం, ఈ లోపు మనం గుత్తనే గుద్దేసిద్ది. అందుకనే పెద్దోళ్ళని చూడండి కుర్చీల్లో కూర్చోబెడుతున్నారు, చిన్నపిల్లల్ని అయితేనైతే గుర్రాలు ఎక్కుతున్నారు. గుర్రాలు కూడా ఒక్కోసారి ఇది అవుతుంది. అదిగోండి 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 వచ్చేసిందండి, వచ్చేసింది విమానం, బుడ్డ బుడ్డ రైలు అనమాట. చూడండి ఆ రైలు, ఆ పట్టాలు చూడండి బాబు, ఆ పట్టాలు ఆ రైలు స్పీడ్కి ఎటొకటి ఎగిరిపోయేటట్టుండే, లేకపోతే దడదడలాడిపోతుంది. అదిగోండి ట్రైన్ అయితే కదులుతుంది. పట్టాలేదు చూడండి, ఉదయం కూడా సంబంధం లేకుండా రౌండ్ ఇక్కడి నుంచి ఇక్కడికే ఉందన్నమాట. అది అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఎదరి నుంచి వచ్చి వెనకాల గుద్దుకునేటట్టే ఉంది రౌండ్ చూస్తుంటే. అదిగోండి ఎక్కారు, మంచి హుషారుగా ఉన్నారనమాట పిల్లలు. ఎందుకంటే ఆడ నొక్కుదాం బటన్ నొక్కితే పెద్ద పెద్ద కేకలు వేసేసాడు ఇందాడ చూశాను. కాకపోతే వీడియో అయితే పెట్టలేదండి రన్నింగ్లో. ఎందుకంటే అమ్మో బాబో అయ్యో నాయనో అంటున్నారు పిల్లలు. ఎందుకంటే తెలవదుగా, ఎక్కాలి ఎక్కాలి అంటారు అంతే వాళ్ళ ముచ్చట. ఎక్కిన తర్వాత ఏమో అమ్మో ఆపండు నాయన బాబు ఆపండు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి జనాలు ఇసుకేస్తే రాలనంత జనం అయితే కొన్ని కోట్ల మంది లక్షల మంది ఉన్నారండి బాబు. చూడండి చూడండి చుట్టూరు చూపిస్తా, కంగారు పడమాకండి, మొత్తం చూపిస్తానన్నమాట. ఇదిగోండి అదిగో ఇదిగోండి డ్యాన్సర్లో ఇదే స్టేజ్ అనమాట, కొత్త స్టేజ్. ఇదిగోండి ఆ రోజైతే డ్యాన్సర్లు వచ్చారండి. ఎవరెవరంటే మన అల్లరి నరేష్ ఉంటారు చూసారా, పొట్టుగా ఉంటాడు, కామెడీ చేస్తాడు ఆడొకడండి. మళ్ళీ ఫైమా వాళ్ళ లవరండి ఆడు, ఏం పేరు ప్రవీణ్ అనుకుంటాం, ఆ ప్రవీణ్ గారు ఒకడు వచ్చాడండి. మళ్ళీ సుధాకర్ అండి, నల్లగా ఉంటాడు చూసారు, గాలిపటాల సుధాకరు. వీళ్ళ ముగ్గురు అయితే వచ్చారండి. వీళ్ళ ముగ్గురికి యాంకర్ అయితే ఉన్నారు, ఏదో ఎక్కువ అదని ఇదని ఏదో ఒకటి మాట్లాడుతుంది. ఈ లోపు అయితే యాంకర్ తర్వాత అయితే వీళ్ళు అయితే వచ్చేసారనమాట. చూడండి, ఆ స్టేజ్ కాడికి అయితే కొన్ని కోట్ల మంది జనం అయితే వచ్చేసారనమాట. ఖాళీ స్థలం ఎంత అంత కాదండి, మొత్తం బీచ్ స్థలం అంతా అక్కడే ఉందన్నమాట. స్థలంలో అయితే మంచి స్టేజ్ అయితే కట్టారు. ఎందుకంటే అక్కడ స్టేజ్ మీద చూడటం కంటే పక్కన తెరలో హాల్ టైప్లో ఉండండి, అందులో చూసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ నుంచి చూస్తుంటే వాళ్ళు చిన్న చిన్న బొమ్మల్లా కనబడుతున్నారు కానీ ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు మనుషుల్లో కనబడతలేదండి. ఎందుకంటే ఆ వీడియోలో చూసుకుంటాం, పక్కన ప్రొజెక్టర్ పెట్టి ఆ కెమెరాలు పెట్టి సినిమా థియేటర్లో ఉందండి, అందులో చూసుకుంటామే కానీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళని చూడలేమండి మా. అందుకని పక్కన డీటెయిల్గా క్లారిటీగా కనబడటం కోసం వాళ్ళకి చేసి కెమెరా అదిగోండి అదిగోండి చూసారుగా, ఇప్పుడైతే క్లారిటీగా కనబడుతుంది అనమాట. అలా చూస్తామే కానీ స్టేజ్ మీద వాళ్ళ మొహాలు కానీ వాళ్ళు కానీ కనబడటం లేదండి బాబు. ఇదిగోండి వాళ్ళ ముగ్గురు చూసారుగా, ప్రవీణ్, ఆ మధ్యలో నరేష్, ఆ చివరేమో సుధాకరం. వీళ్ళు ముగ్గురు కామెడీ మట్టి మామూలు కాదండి. ఎందుకంటే మన సినిమాల్లో టీవీల్లో చూస్తామే కానీ రియల్గా చూడలేదు. అంటే ఒక్కో రోజు అయితే ఒక్కొక్క క్యారెక్టర్ అనమాట. చాలా డ్యాన్స్లు ప్రోగ్రాంలు, ఒకరోజు ఒక హీరోలు వస్తారు, ఇంకో రోజు ఇంకో హీరోయిన్లు, డాన్సర్లు, జబర్దస్త్ హీరోలు, కామెడియన్స్, అలా నాలుగు రోజు నాలుగు రకాలుగా వచ్చారండి బాబు. ఎందుకంటే దగ్గరోళ్ళు కాబట్టి ప్రతిరోజు వెళ్ళి అక్కడే ఉండటం సరిపోతుంది పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. కాకపోతే ఇక్కడి నుంచి వెళ్ళటం చాలా కష్టమనమాట. ఆ లైన్లో వెళ్తామే కానీ వస్తామే కానీ ఉండటం కష్టమేనండి చాలా. ఎందుకంటే 2 గంటలు 2 గంటలు వెళ్తాం, 2 గంటలు వస్తాం, 2 గంటలు బయటికి లోనికి వెళ్తామే 8 గంటలు పట్టేస్తుందండి బాబు. అందుకని వెళ్తామే కానీ ఆ రోజుల్లో ఉండిపోవాలి, లేదంటే పొద్దుగుకి ఎవరు లేనప్పుడు అయితే బయట రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్లో మేము వెళ్ళినప్పుడు అయితే ఎవరు లేరండి, చిన్న కామెడీ స్కిట్. ఇదిగోండి బాబు, ఇప్పుడైతే పొద్దుగూకింది, చీకటి పడింది, లైటింగ్ చూడండి. ఇందాక నుంచి ఇప్పుడు ఎప్పుడు నైట్ అయిద్దా ఎప్పుడు నైట్ అయిద్దా అని చూశాను. ఎందుకంటే లైటింగ్లు మామూలుగా లేదండి బాబు. పగలకంటే నైట్ అసలు ఏం లేదు, దుమ్ము దులిపేసిందండి లైటింగ్లో మట్టికి. అసలు ఎక్కడ వీడియో తీయాలో కూడా తెలవడం లేదండి బాబు. చూడండి చూడండి ఎన్ని అందాలో చూడండి. లైటింగ్ అయితే మొత్తం ఎక్కడ ఎక్కడ ఉన్న వాళ్ళంతా బాగా కనబడుతున్నారు క్లారిటీ. పగల మీద రాత్రి నైట్ అయితే బాగానే ఉందండి బాబు. చూడండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో కూడా టెంట్లో ఒక్కోసాట ఒక్కో ప్రోగ్రాంలో అయితే పెట్టుండి మొత్తం అయితే వెళ్తున్నాను అనమాట. చూడండి అయితే బ్యాగ్ అయితే మళ్ళీ ఒకసారి అయితే పెట్టేసాము మొత్తం ఫ్యామిలీ మేమైతే మొత్తం వెళ్తున్నాం. చూడండి అది గదుగు కనబడుతుందా చూసారా, ఉయ్యాలు ఊగుతున్నారు. మగవాళ్ళకైతే లేదండి ఛాన్స్, అది సిగ్నల్ టవర్ కూడా ఉంది కానీ అది పనిచేస్తలేదండి. అది batch batch family family type అయితే చక్కగా కూర్చున్నారనమాట. పచ్చగడ్డిలో కూర్చుని భోజనాలు టిఫిన్లు ఏం కావాలంటే అది తింటున్నారు. ఇదిగోండి మేమైతే అక్కడికైతే ఉయ్యాల ప్రోగ్రాంకి అయితే వెళ్ళాము. చూడండి మగవాళ్ళకైతే లేదు గేటు, ఎందుకంటే పడిపోతారు బరువు పెద్ద పెద్దలు ఉంటారని. ఆడవాళ్ళకేనండి బాబు. ఇది భలే మోడల్గా ఉందండి, మన ఏరియాలో అయితే ఎప్పుడు చూడలేదు ఇది. చూడండి నాలుగు పక్కన నలుగురిని ఎక్కిస్తున్నారు ఉయ్యాల్లోకి కర్రలు కట్టి. అదిగోండి అరే చాలా హైట్లో అయితే ఉందండి ఉయ్యాలలో. అందులో కూర్చోబెడుతున్నారు కర్రల మీద లేపి. ఏ కూతంత తేడా ఉన్నా సరే లటక్కన పైనుంచి కింద పడతారండి బాబు. చూడండి భలే ఎక్కిస్తున్నారండి, చూద్దాం. అరే అరే ఎక్కేశారండి. ఎక్కేశారు. ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దాం. ఇప్పుడు వరకు చూడలేదండి నేను ఈ ఆటను. ఇదిగోండి మరి ఏం చేస్తారో ఏంటో తెలవడం లేదు. ఇప్పుడు పైకి అయితే ఎక్కించారు. నలుగురిని నాలుగు పక్కల కూర్చోబెట్టారండి. అదేమో స్తంభం చూసారా మధ్యలోది, ఈ మూల నుంచి ఆ మూలకైతే ఉంది. మరి అది సరిగ్గా లేదు స్తంభం. దాన్ని చూస్తుంటే సగం గుండె జారిపోద్ది ఆ కూర్చున్న వాళ్ళకి. అది అది వంకరగా ఉందండి స్తంభం. పైన రింగు కట్టారు, రింగు నాలుగు తాళ్ళు కట్టారు. అది అరే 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 కర్రలతో అయితే భలే తోస్తున్నారండి. కర్రలతో నలుగురు స్తంభాలు అట్టుకున్నారు, కర్రలతో తోస్తున్నారు. అదేంటండి ఏ కూతంత తేడా ఉన్నా కర్రలు జారినా లేదంటే కర్రలు ఎవరన్నా బరువు అయిపోయి వదిలేసినా అని ఒకరినొకరు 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 టకా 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 గుద్దుకుని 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 లొంగలేసేసుకుని ఆ స్తంభానికి అయితే కరిసిపోతారండి. చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా భలే ఉందండి. అదిగోండి ఇప్పుడైతే పైదాకా వెళ్ళిపోయారండి. బొంగులు చూడండి బాబు, ఎంతో ఎంతో బొంగులు కట్టారు. చాలా దూరం అయితే వెళ్తున్నారండి. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబు. ఎందుకంటే కింద ఏ తేడా చేసిన కింద నలుగురు కలిసి ఇద్దరిద్దరు కాడ జాయింట్ అయ్యి, లేదంటే ఆ కండవా మొయ్యలేక బరువు భుజాన్ని నొక్కుపోయి కానీ ఎవరన్నా వదిలేసినా టాక్కున వచ్చి అయితే ఒకరినొకరు గుద్దుకుని ఆ స్తంభానికి అయితే గుద్దుకుపోతారండి. లాస్ట్ దాకా చూడండి, లాస్ట్లో చూశాను కానీ లాస్ట్ దాకా చూశాను కానీ ఒకటి జరిగిందండి. ఎందుకంటే అయిపోయే ముందు అయితే చాలా జాగ్రత్తగా పడాలండి. ఎందుకంటే ఒక్కసారిగా కుర్రోడైతే వదిలేసినట్టున్నాడు దాన్ని. ఆ గడైతే తోసి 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 ఒక్కసారి వదిలేసాడండి ఆ గడని. ఒక్కసారిగా అది ఏమైందో ఒకరినొకరు గుద్దుకున్నారండి. చూడండి నిదానంగా చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే చూడండి క్రాస్కి అయితే తిరుగుతున్నారు. ఆ ఉయ్యాల్లోంచి తిరిగి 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 కళ్ళు తిరుగుతాయేమో కండి. స్ట్రైట్గా కింద పైన ఉయ్యాలు ఊగితే అదో రకం అండి. సైడ్ నుంచి తిరుగుతూ ఉంటే వాళ్ళకైతే అనిపిస్తుందంట కళ్ళు తిరిగిపోతున్నాయి అంటండి బాబు. దిగాకైతే అమ్మో ఎక్కమాను మాకే కళ్ళు తిరిగిపోయినాయి ఎలాగ ఎక్కేసాం అంటున్నారు. ఎందుకంటే టికెట్లు అయితే నలుగురు అయితే పైన ఉంటే కింద కనీసం 10 మంది 12 మంది అయితే బుకింగ్ అయిపోతున్నారండి. అలాగే ఏదో అదిగండి అదిగండి అది తోసేసి వదిలేసాడండి, తోసి వదిలేసాడండి. ఆ కర్ర అయితే తగిలిందండి ఆవిడకి. అదిగండి ఆగిపోయింది, ఒక ఆవిడైతే ఆగిపోయింది. కర్ర పాపం తగిలింది కర్ర. అదిగోండి లొంగలేసిపోయి. అదేంటండి ఆ కుర్రోడు, అరే రే రే అటు తోసి వదలకూడదండి. అదిగోండి రెండు తాళ్ళు లింక్ అయిపోయినాయి చూసారా. అదేనండి మరి ఒకరినొకరు గుద్దేసుకుని తమ్మనికాయ గుద్దుకుంటారు. ఆ కింద సరైనోడు లేకపోతే అంతేనండి. ఇంకా నయ్యం ఉయ్యాలో కింద పడితే కాలు చేయి ఇరిగిపోయేదండి. ఎప్పుడు ఎక్కమానండి ఎట్టండి. ఎందుకంటే కింద అంటే పెద్ద ప్రాక్టీస్ అయిపోయి కింద సర్వీస్ అయిపోయి మనతో సీనియర్లు అయితే ఉండాలి కానీ ఇష్టం వచ్చినట్టు కుర్రోళ్ళు ఏదో గడెట్టు తోసేసి వదిలేస్తే అదేంటండి బాబు, కాళ్ళు చేతులు ఇరిగిపోతే లొంగలేసిపోయి ఆ దిమ్మకైతే స్తంభానికైతే మధ్యలో స్తంభానికైతే కొట్టుకునే వాళ్ళు అయితే ఒకరినైతే ఆపేశారండి. పాపం బాగా తగిలిందండి, చేతికో కాలుకో కానీ తగిలినట్టుంది, గుద్దుకుంది కదా అందుకని. చూడండి, అక్కడి నుంచి అయితే ఇంకోసాటికి అయితే వెళ్తున్నామండి. అది అయిపోయింది, కనీసం పావు గంట ఉంటుందన్నమాట. ఒక 100 రూపాయలు అనుకుంటా దానికి. టికెట్లు చాలా బుకింగ్ అయితే ఉండే. అది అక్కడ కనిపించే వాళ్ళు అందరూ మొత్తం అందరూ ఎక్కుతున్నారనమాట. ఎందుకంటే మా వాడైతే స్టెప్ వేస్తున్నాడు, చూడలేదు నేను తీస్తాను, నేను చూస్తే ఒకవేళ ఆపేస్తాడు కానీ చూడండి. ఎందుకంటే అక్కడ మామూలుగా కాదండి, అక్కడ ఏంటంటే డ్యాన్సులు ప్రోగ్రాంలు మ్యూజిక్ ఉందన్నమాట. అందుకని మ్యూజిక్ స్టెప్ వేస్తున్నాడు. నేనంటే మ్యూట్లో పెట్టేసి సైలెంట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నాను. చూడండి, అదిగోండి.